అదేవిధంగా చాలామంది పండితులు ఏ మతానికి చెందిన వారైనా కానీ తమ మతము తమ ధర్మమే సత్యము, తమ మతమే మంచిది, మేమే ధర్మం పైన ఉండామని ప్రతి ఒక్కరూ భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ పాస్టర్ సాంబశివరావు కూడా భావిస్తూ ఉన్నారు. మరి ఆయనకు ఖురాన్ గురించి, ఇస్లాం గురించి ప్రశ్నించినప్పుడు నేను ఆ గ్రంథాన్ని ఎక్కువ చదవలేదు, నేను ఎక్కువ రీసెర్చ్ చేయలేదు అని ఆయన తన మాటను దాటవేయడం జరిగింది. మరి ఇతిహాసాల కోసము తన సమయాన్ని ఇంత ఖర్చు చేసిన వ్యక్తి ఒక ఖురాన్ గ్రంథాన్ని చదివేదాని కోసము ఎందుకు సమయం తీయలేకపోయాడు అంటే దీనికి కూడా చాలా కారణాలు ఉన్నాయి. క్రూసేడ్ జరిగిన తర్వాత, క్రైస్తవులకు ముస్లింలకు యుద్ధాలు జరిగిన తర్వాత ఎక్కువగా క్రిస్టియన్లు యూరోప్, అమెరికాలో ఉన్నారు కాబట్టి ఇస్లాం పట్ల ద్వేషంతో, ముస్లింల పట్ల అసూయతో యూరోప్, అమెరికాలో వారి యొక్క సిలబస్ పుస్తకాలలో ఏదైతే ఉందో ఆ ఇస్లాం పట్ల లేనిపోని అపోహలు వ్యాపింపజేయడం జరిగింది. మరీ ముఖ్యంగా 1-2 శతాబ్దాల నుంచి చూసినట్లయితే నేరాలు, ఘోరాలు, యుద్ధాలు అన్నీ ఈ క్రైస్తవులే చేశారు. మొదటి ప్రపంచ యుద్ధం కానీ, రెండవ ప్రపంచ యుద్ధం కానీ, హిరోషిమా, నాగసాకి అణుబాంబుల ద్వారా కానీ కోట్లాది మంది హత్యకు గురి చేయబడింది వీరి ద్వారానే. అయితే అక్కడక్కడ ముస్లిములు చేసిన కొన్ని చిన్న చిన్న దుర్మార్గాలు ఏవైతే ఉన్నాయో, దౌర్జన్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని పెద్దగా చిత్రీకరించి ప్రచార మాధ్యమాలన్నీ, పత్రికలు కానీ, రేడియోలు కానీ, టీవీలు కానీ ఇవన్నీ కూడా వీరి చేతుల్లోనే ఉన్నాయి కాబట్టి ఇస్లాంను ఉగ్రవాద మతంగా, ముస్లింలను దుర్మార్గులుగా చిత్రీకరించడం జరిగింది.